Hello people, welcome to Prathibha Official. So ఊరికైతే వచ్చినామన్నమాట. ఎందుకంటే ఈరోజు దర్వాజాలు అయితే ఎక్కిస్తున్నాం అనమాట. సో మొత్తం మేము రెండు దర్వాజాలు తీసుకున్నాం. ఒకటి పెద్ద దర్వాజా, ఇంకొకటి వచ్చేసి బెడ్రూమ్కి దర్వాజా అనమాట. ఇంకా బాత్రూమ్కి తర్వాత రెడీమేడ్ తీసుకుందాం అని చెప్పేసి ఇంకా తర్వాత తీసుకుందామని తీసుకోలేదు. సో ఇంకా మనము ఎప్పుడైతే దర్వాజాలు కూర్చోబెడతామో ఆ రోజు కంపల్సరీ దర్వాజాలకు పూజ చేసి పోలేలు అయితే నైవేద్యం పెడతారనమాట మా సైడ్ అయితే. సో నేను పోలేలు, అన్నం, కర్రీ అన్నీ ఇక్కడ నుంచే చేసుకొని పోయినా అనమాట, సంగారెడ్డి నుంచి. ఇంకా దానికైతే మా మామ ప్లాస్టర్ చుట్టిండు. అది ఓపెన్ చేస్తే మంచిగా పూజ చేద్దాం, పసుపు రుద్దుదామంటే వద్దు పాడైతుంది వానలు పడతాయి అని చెప్పి మళ్ళీ ఆ కవర్ మీదనే పూజ చేయమంటే ఇంకా దానికి అట్లా పసుపు రుద్దేసి కుంకుమ పసుపు అట్లా పెట్టేసి ఇంకా అగరబత్తులు పెట్టి నైవేద్యం అయితే పెడతామన్నమాట. నైవేద్యం అయితే పెట్టేసిన. సో అక్కడ అగరబత్తులు పెట్టడానికి రాకపోతే మాల అయితే వేసిండనమాట మేస్త్రి అన్న. ఇంకా మాలలా అగరబత్తులు అయితే గుచ్చినమాట. ఇంకా ఆ పోలేలు ఆ నైవేద్యం ఉంటే అక్కడనే దర్వాజా కింద అయితే పెట్టేసిన. ఇంకా దాని తర్వాత కొబ్బరికాయ కొట్టిన, ఇంకా దాని తర్వాత గుమ్మడికాయ కూడా కొట్టినాం అనమాట. సో నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మా ఇల్లు పని ముందుకు అట్లా నడుస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా కొన్ని రోజులు ఆగిందనమాట సెంటరింగ్ పని తర్వాత ఇంకా ఇటుక పని నడవడానికి కొంచెం టైం పట్టింది మధ్యలో. ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ అయ్యింది. ఆల్మోస్ట్ వాళ్ళు సగం సగం గోడలు లేపేసారు అనమాట. ఇంకా కిటికీలు, చిన్న కిటికీలు అన్నీ తీసుకొని వచ్చేసారు అనమాట. ఇంకా ఇంకా నెక్స్ట్ లెంటల్ లెవెల్ వరకు కంప్లీట్ అయితే చేసేస్తారు. సో ఇప్పటి వరకు మాకైతే లెంటల్ లెవెల్ వరకు ఖర్చు ఎంత అయింది అనేది చెప్తా. ఇటుకలు అయితే ఆరు వేలు ఇటుకలు అయితే తెప్పించినాం అనమాట. ఒక ఇటుక వచ్చేసి ఎనిమిది రూపాయలు, దాదాపు యాభై వేల వరకు అయితే అయినాయి. ఇంకా ఇసుక ఒక ట్రాక్టరు, దాని తర్వాత సిమెంట్ బస్తాలు ఒక యాభై అట్లా తెప్పించినాం అనమాట. సో ఇవైతే లెంటల్ లెవెల్ వరకు సరిపోతాయి అని చెప్పారు. దాని తర్వాత ఇంకా మళ్ళీ సిమెంటు ఇసుక అవి తెప్పిస్తే సజ్జలు పోస్తారు. సజ్జలు పోసిన తర్వాత దానిపైన ఇంకా కొంచెం గోడ స్లాబ్ లెవెల్ వరకు కడితే మనకు స్లాబ్ అయితే వేస్తారనమాట. దాని స్లాబ్ లెవెల్ వరకు వేసినప్పుడు ఒక ఫోటో తీస్తారు, దాన్ని లెంటల్ లెవెల్ ఫోటో అంటారు అనమాట. ఆ ఫోటో తీసిన తర్వాత నెక్స్ట్ అమౌంట్ పడ్డ తర్వాత మనం స్లాబ్ అయితే చేసుకుంటాం. ఎందుకంటే ప్రస్తుతానికి మా దగ్గర ఉన్న డబ్బులు అయితే అన్నీ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ముందు వర్క్ నడుస్తుంటే కొంచెం బిల్లులు వస్తుంటే మాకు ఈజీ అవుతుంది. ప్రస్తుతానికైతే ఏం లేవన్నమాట. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత దర్వాజాల నుంచి దాటాలన్నమాట. నేను దాటిన తర్వాత మా అత్తమ్మ కూడా వచ్చింది. సో చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఫస్ట్ దర్వాజాకు నేనే పూజ చేసిన. ఇంకా ప్రతిదీ నా చేతుల మీద చేయడం అనేది చాలా సాటిస్ఫాక్షన్ ఫీలింగ్ వస్తుంది. ఇంకా మేస్త్రీలు అయితే దర్వాజా పెట్టంగానే గోడ పని కూడా స్టార్ట్ చేసేసారు. సో అట్లా మా ఇల్లుని చూసుకుంటుంటే ఎంతో తృప్తి అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన అమౌంట్ దాంట్లోకి మనయే ఎక్కువ అవుతున్నాయి అనమాట. ఎందుకంటే మంచిగా కట్టుకోవాలనుకుంటే వాళ్ళు ఇచ్చిన దాంట్లో కూడా కట్టుకోవచ్చు. కాకపోతే అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. మనం ఎన్నో కొన్ని వేసుకుంటేనే ఇల్లు పర్ఫెక్ట్ అవుతుంది. సో ఇక్కడ పైన బిల్డింగ్ నుంచి వెళ్ళి మా ఇల్లు తీస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా అట్లా అనమాట. అవి కిటికీలు, ఇంకా అవి దర్వాజాలు అనమాట. సో తర్వాత మేము బాత్రూమ్ కోసం వాటి కోసం మళ్ళీ దర్వాజాలు తీసుకోవాలి. ఇంకా కిచెన్ అయితే ఓపెన్ కిచెన్ అనుకుంటున్నాం. తర్వాత మొత్తం ప్లానింగ్ అనేది తర్వాత ఉంటుంది కదా. ప్రస్తుతానికైతే అట్లా వర్క్ నడుస్తూ ఉంది. సంతోషం అనిపిస్తుంటుంది ఊరికి రాగానే, అది ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. మన ఇల్లు అనే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, అది వేరే లెవెల్ ఉంటుంది. ఎందుకంటే ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల, మధ్యతరగతి వాళ్ళకు కానీ పేదవాళ్ళకు కానీ ఉన్నోళ్ళకైనా సరే అది ఒక డ్రీమ్ అనమాట. ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతుంటే ఎంత హ్యాపీ ఉంటుందో. మా అలాంటి వాళ్ళకైతే ఇది నెరవేరని కళ, కాకపోతే నెరవేరుతున్నది. చాలా సంతోషంగా ఉంది. కాకపోతే కొంచెం అప్పైనా కొంచెం ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా ఇల్లు ఆపకూడదు, కంటిన్యూ చేసుకొని ఫినిష్ చేసుకొని చాలా తొందరగానే గృహప్రవేశం చేసుకొని వెళ్ళాలని అయితే చాలా అనుకుంటున్నాము. దేవుడి దయతోని ఇల్లు ఆగకుండా కంప్లీట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పటి వరకు నా వీడియోస్ చూసుకుంటూ సపోర్ట్ చేస్తున్నారు కదా ఫ్రెండ్స్, ముందు ముందు కూడా సపోర్ట్ చేయాలని మస్తు కోరుకుంటున్నాను నేను. సో ఈ అన్న వాళ్ళైతే భార్య భర్తలు అనమాట, మంచిగా వర్క్ చేస్తున్నారు, మా ఊరు పక్కనే అనమాట. సో మొత్తానికి ఒక దర్వాజా కూర్చోబెట్టిన తర్వాత నెక్స్ట్ ఇక బెడ్రూమ్ దర్వాజా కూడా మేము ఉన్నప్పుడే సెట్ చేయండి చూద్దామంటే ఇంకా వాళ్ళు సెట్ చేస్తున్నారు, ఇంకా ఏమేమో కొలుస్తున్నారు, అవైతే మనకు తెలియదు. సో మొత్తానికి మేము ఈవినింగ్ వరకు ఉండేసి ఇంకా బయలుదేరి ఇంకా మేము సంగారెడ్డికి అయితే వెళ్ళిపోయినాం అనమాట. సో ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేసేసి నచ్చితే లైక్ చేయండి. సో నెక్స్ట్ మేము మాకు లెంటల్ లెవెల్ బిల్లు ఆ ఫోటో తీసుకున్న తర్వాత బిల్లు పడ్డదా లేదా అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియో పెడతా. సో ఖర్చు వచ్చేసి కూడా దీనికి కూడా దాదాపు మాకు ఒక లక్ష వరకు ఖర్చు అవుతుంది. లెంటల్ లెవెల్ కంప్లీట్ కానికి లక్ష అవుతుంది అనమాట. దాని తర్వాత స్లాబ్కు వాళ్ళు ఒక లక్ష ఇస్తారు, ఇంకా మనం కొన్ని వేసుకొని స్లాబ్ గట్ స్లాబ్ వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే స్లాబ్కు మెటీరియల్ అవన్నీ ఎక్కువ అవసరం ఉంటాయి కాబట్టి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి, లవ్ you.